అర్ధరాత్రి సమయంలో యేసు శిష్యులు ఒక గాఢమైన అంధకారంతో నిండిన గాలులతో ఊగిసలాడుతున్న సరస్సు మీదుగా పడవలో ప్రయాణిస్తున్నారు. అలలు బలంగా ఎగసిపడుతున్నాయి, పడవ చెదిరిపోతుందేమో అన్నట్టు ఒడిదుడుకులు పడుతుంది. అకస్మాత్తుగా వాళ్ళు ఎవరో నీళ్లమీద నడుస్తూ తమ వైపు వస్తున్నట్టుగా చూశారు. భయంతో వణికిపోయి ఆత్మ అని కేకలు వేశారు. అప్పుడు యేసు గంభీరంగా ప్రేమతో స్పందించాడు.
భయపడకండి, నేనే. ప్రభువా, నిజంగా నువ్వే అయితే నీ వైపు నీళ్ల మీద నడుస్తూ రావాలని నాకు ఆజ్ఞ ఇవ్వండి. పేతురు, రా.
పేతురు వెంటనే పడవ నుంచి కాళ్ళు బయటకు పెట్టాడు. ఆశ్చర్యంగా అతని కాళ్ళు మునగలేదు. నిజంగానే నీళ్లమీద నడుస్తూ యేసు వైపు సాగుతున్నాడు. కాని అప్పుడు అతను బలమైన గాలిని గమనించాడు. అలలు ప్రళయంలా అతని చుట్టూ ఎగిసిపడుతున్నాయి. భయం అతన్ని లోపలి నుంచి పట్టుకుంది. యేసుపై ఉన్న దృష్టి తొలగిన క్షణంలోనే అతను నీళ్లలో మునగడం మొదలుపెట్టాడు. యేసు తన చెయ్యిని చాపి పేతురును పట్టుకుని పైకి లేపాడు. ఇద్దరూ కలిసి పడవలోకి ఎక్కగానే తుఫాను పూర్తిగా ఆగిపోయింది. శిష్యులు ఆశ్చర్యంతో, భక్తితో, నిజంగా నువ్వు దేవుని కుమారుడివి. జీవితం తుఫాన్లతో నిండిపోయినప్పుడు భయాలను కాదు, యేసువైపు చూపును నిలబెట్టుకోండి. ఎందుకంటే ఆయన మనను పట్టుకునేంత దగ్గర్లోనే ఉంటాడు.